ఈ హైదరాబాద్ సిటీ అనేది మనందరిది, మనందరం దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మెక్డొనాల్డ్స్ అనే కంపెనీ, దేశవ్యాప్తంగా మెక్డొనాల్డ్స్ అనే కంపెనీ హైదరాబాద్కి రావడం నిజంగా హర్షణీయం. మెక్డొనాల్డ్స్ తోటి 2000 ఉద్యోగాలు రావడమే కాకుండా ఇక్కడ అంటే తెలంగాణలో పండిస్తున్న రైతుల ఫార్మర్స్ నుంచే వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అంతా ప్రొక్యూర్ చేసుకొని ఇక్కడి నుంచి దేశవ్యాప్తంగా ఉన్న మెక్డొనాల్డ్స్ అవుట్లెట్లకి ఇదే ఇక్కడి నుంచే పంపించడం అనేది నిజంగా హైదరాబాద్కి ఒక పెద్ద గర్వకారణం. మెక్డొనాల్డ్స్ అనే కంపెనీ ప్రపంచంలోనే తన స్థానాన్ని నిలుపుకున్న కంపెనీ ఈరోజు హైదరాబాద్ని తన సెంటర్గా మార్చుకోవడం నిజంగా ఇది తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంచి మైల్.